చేసుకోవద్దని ఆయన ఆ విధంగా జీవించలేదు. చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో వాళ్ళ తండ్రి దగ్గర చాలా భయభక్తులతో పెరిగి చాలా దేవుని విషయాలు వారు ఎరిగిన వారు. సో ఆ పాపానికి ఆయన ఒప్పుకోలేదు. ఆ ఒప్పుకోకపోవడం వలన ఆమె ఆయన మీద వ్యతిరేకంగా అబద్ధ సాక్ష్యం చెప్పించి ఆయన్ని జైల్లో వేసింది. అర్థమైందా? ఇక్కడ అన్నల ద్వారా శోధన, యజమాని భార్య ద్వారా శోధన, జైల్లోకి వెళ్ళాడు. కానీ ఎక్కడికి వెళ్ళినా ఆయనకి శో పరిశోధన అనేది దేవుని వాక్యపు వెలుగులో పరిశోధిస్తున్నాడంట దేవుడు. ఒక్కొక్క దగ్గర ఈయన నీతిగా ఉన్నాడా లేదా, అక్కడ దేవుడు ఏది కూడా ఒక స్థానంలో ఒకరిని పెట్టారంటే అంత ఈజీ కాదు. దేవుడు పరిశోధించి పరీక్షించి వారిని ఆ స్థానంలో పెడతాడంట. అలా అంచెలంచెలో పరిశోధించడము, హెచ్చించడము, పరిశోధించడము, ఒక మెట్టు హెచ్చించడము. సరే, జైల్లో వేశారు, అక్కడ కూడా నమ్మకంగా ఉన్నాడంట. ఆ అధికారులు దయపుట్టించారు. ఆ తర్వాత మరలా రాజుకి కల రావడము, ఆయన తీసుకురావడము, ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్ళి రెండు రోజులు ఏ రెండు సంవత్సరాలు ఏ మూల ఉన్నాడో తెలియదు యోసేపు. ఆ జైల్లో మగ్గిపోయాడు. ఎప్పుడైతే రాజు కల వచ్చిందో, ఈయన వచ్చి చెప్పాడో, ఇంకా అన్నిటి మీద అధికారము యోసేపుకి ఇచ్చాడంట. ఇప్పుడు నీవు చెప్పితేనా ఇక్కడ ఎవరైనా కాలు కదపాలన్నా చెయ్యిలు కదపాలన్నా అంత అధికారం ఇచ్చాడంట. హెచ్చించాడు లేదా? శోధన ఉంది, ఆశీర్వాదం ఉంది, శోధన ఉంది, మేలు ఉంది, శోధన ఉంది, ఘనత ఉంది, శోధన ఉంది, హెచ్చింపు ఉంది, శోధన ఉంది, తల ఎత్తడం ఉంది. అంటే దేవుడు తనకిచ్చిన మరి ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చబడే వరకు, దేవుడు అతనితో చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్ అతని పరిశోధించుచుండునని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవుడు మనకి ఏదైనా వాగ్దానం ఇచ్చాడంటే అది నెరవేర్చబడే వరకు కూడా దేవుడు మనల్ని పరిశోధించడము, మనల్ని మరి బలపరచడము, హెచ్చించడము. కొన్నిసార్లు శోధనలు అందుకే అన్నమాట, మన మేలుకి. మనం ఇంకా ఒక మెట్టు ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళటానికి అనేకమైన ఆత్మీయ పాఠాలు నేర్పిస్తూ విశ్వాసములో బలపరుస్తూ మనల్ని ఇంకా ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకువెళ్తాడు. అర్థమైందా? ఆయన మిమ్మల్ని పరిశోధించడం మీకు క్షేమమా అంటున్నాడు. క్షేమమా కాదు ఇప్పుడు మీరు చెప్పండి. అర్థమైందా? లైవ్ లో చూస్తున్న వారితో కూడా దేవుడు మాట్లాడుతున్నారు. క్షేమమా కాదా మీరు కామెంట్ చేయండి. ఆయన మిమ్మల్ని పరిశోధిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు, అది మీకు క్షేమమా కీడా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మరి వాక్యం చక్కగా అర్థమైందని నేను అనుకున్నాను. అబ్రహామును దేవుడు పరిశోధించాడు, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు పరిశోధించాడు, యోసేపును దేవుడు పరిశోధించాడు. వీరందరూ కూడా దేవుని పరిశోధనలో పాస్ అయ్యి ఎంతగానో దీవించబడ్డారు. అదేవిధంగా మనము కూడా దేవుని మనం పరిశోధిస్తే మనం కూడా పరిశోధనలో పాస్ అయ్యి మరింత ఉన్నతమైన స్థితికి ఆత్మీయతలో భౌతికంగా అన్ని విధాలుగా మనము కూడా ఎదగాలని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ఆయన పరిశోధించటం మనకి క్షేమము.
అర్థమవుతుందా? మరి లైవ్ లో చూస్తున్న వారు మీకు ప్రేయర్ రిక్వెస్ట్ ఏదైనా మీరు కామెంట్ సెక్షన్ లో తెలియపరచండి. ఆ మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. మీకు ఏ సమస్యలు ఉన్నా మీ పిల్లల విషయంలో, మీ కుటుంబ విషయంలో, ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయంలో ఏ సమస్యలను కామెంట్ సెక్షన్ లో తెలియపరచండి. ఈ వాక్యము వింటున్న వారు మీ జీవితాల్లో ఉపయోగకరంగా ఉన్నట్లయితే మరి వాక్యాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మీ బంధుమిత్రులకు, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ ఇంకా అనేకులకు విస్తరించే విషయంలో మరి మీ వంతు ఈ పరిచర్యలో పాలి భాగస్తులు కావాలని నేను మనవి చేస్తున్నాను. విన్న మాటలు మన జీవితంలో దీవెనకరంగా ఉండాలని ప్రార్థన చేసి ముగించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, సర్వశక్తి గల దేవ, పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, అద్భుతకరుడ, మరి విన్న మాటలు మా జీవితాల్లో ఫలింపు దయచేయండి తండ్రి. దేవా నిజమేనయ్యా, పరిశోధించుట ఎంతో అవసరము తండ్రి.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
అబ్రహామును పరిశోధించిన దేవా వందనాలు, ఇశ్రాయేలు ప్రజలను పరిశోధించిన దేవా వందనాలు, యోసేపును పరిశీలించు ప్రభా, ఆ దేశం అంతటి పైన గొప్ప అధికారిగా చేసిన దేవా వందనాలు.
మంచి దేవా, వందనాలు. హల్లెలూయా.
మమ్మల్ని కూడా పరిశోధించి విశ్వాసపు లోతుల్లోకి నడిపించండి, సంపూర్ణులుగా మార్చండి, మమ్మల్ని కూడా ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళండి.
స్తోత్రాలు, అవునయ్యా, అవునయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు.
వాక్యపు లోతుల్లోకి, ఆత్మీయ లోతుల్లోకి, భౌతికంగా ఉన్నతమైన స్థితికి మమ్మల్ని ఎదిగింప చేయబోతున్న దేవా వందనాలు. ఈ మీటింగ్కి వచ్చేవారు, లైవ్ లో చూస్తున్న వారు, వారి కుటుంబాల్లో ఏ పరిస్థితులు ఉన్నాయో, ఏ పరిశోధనలు ఉన్నాయో, ఏ శోధన గుండా వెళ్తున్నారో, ఏ ఆర్థిక ఇబ్బందులు, ఏ అనారోగ్య సమస్యలు, ఏ అప్పు సమస్యలు, మరి ఆ తాగుబోతు భర్తల ద్వారా సమస్యలు, కుటుంబంలో అసమాధానము, ఏ ఇబ్బందులు గుండా వెళ్తున్నారో ప్రతి ఒక్కరి పరిస్థితికి తగిన విధంగా మాట్లాడి మీ ఆత్మ సహాయము దయచేయండి.
అవునయ్యా, అవునయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా, నా బ్రతుకును మార్చండి, మార్చండి యేసయ్యా. అవును తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు,
వారి ప్రార్థనలు విని జవాబు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞతతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.